Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన 33వ భాగం. ఈ స్తోత్ర వాక్యాలను కీర్తనలు 26వ అధ్యాయంలో నుంచి తీసుకొనబడినవి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం చదివి దాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యాలు మన హృదయాన్ని స్పందింపచేస్తాయి, మనతో మాట్లాడుతూ ఉంటాయి. అటువంటి వాక్యాలను చిన్న చిన్న స్తోత్ర వాక్యాలుగా, ప్రార్థనా వాక్యాలుగా మనం దేవుని ముందు పలికినప్పుడు ఆ చిన్న చిన్న ప్రార్థనలే ఒక గొప్ప ప్రార్థనగా మారుతాయి. దేవుడు మన మాటలను వింటాడు, మన విశ్వాసాన్ని, మనం చేసే ప్రతి క్రియను గమనిస్తాడు. దేవుడు ఆ వాక్యాలను మన జీవితంలో కార్యరూపంలోనికి తీసుకుని వస్తాడు. అందుకే నేను ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని చదివి అందులోని వాక్యాలను స్తుతితో కూడిన ప్రార్థనగా మీతో పంచుకుంటున్నాను. మీరు కూడా ఈ వాక్యాలను విశ్వాసంతో పలకండి. దేవుడు ఏదో ఒకరోజు మంచి ఫలితాలను మీ జీవితంలో రప్పిస్తాడు. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, సత్యవంతుడా, వేవేల కోట్లాను కోట్ల దూతలతో కొనియాడబడుతున్న నా రక్షక, మీకే స్తోత్రం. పాపులతో నా ప్రాణమును చేర్చనందుకు దేవా యెహోవా మీకే స్తోత్రం. దేవా, మీ పరిశుద్ధత చేత పాప మార్గంలో నుండి నన్ను విడిపించి నీతి మార్గంలో నడిపిస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ కనికరమే నాకు ఆశ్రయంగా నిలిచినందుకు మీకే స్తోత్రం. మీ రక్షణ వలయం నన్ను ఆవరించినందుకు మీకే స్తోత్రం. నా ప్రాణాన్ని కాపాడిన మీ కనికరానికి మీకే స్తోత్రం. దుష్కార్యములు చేయవారి చేతిలో నుండి నన్ను విడిపించిన మీ జ్ఞానమును బట్టి మీకే స్తోత్రం. చీకటి గల మార్గము నుంచి నన్ను విడిపించి వెలుగుతో కూడిన మార్గమై ఉన్న దేవునిలో నన్ను ఉంచిన మీ కృపకు మీకే స్తోత్రం. దేవా, లంచముల వైపు చూపని నమ్మకమైన హృదయాన్ని నాలో నిర్మించినందుకు మీకే స్తోత్రం. సత్యంలో నడిచే కృపనిచ్చిన దేవా మీకే స్తోత్రం. నన్ను కరుణించి నిలిపిన మీ నీతికి మీకే స్తోత్రం. నా నీతికి ఆధారమైన మీ కృపను బట్టి మీకే స్తోత్రం. మిమ్మును కీర్తించే కృపనిచ్చినందుకు మీకే స్తోత్రం. సమభూమి గల ప్రదేశంలో నా పాదం నిలిపి ఉన్నందులకు మీకే స్తోత్రం. దేవా, సమాధానం లేని సమయాల్లో నేను పడిపోకుండా నన్ను స్థిరపరిచిన మీ కృపను బట్టి మీకే స్తోత్రం. సమాజంలో మిమ్మలను స్తుతించుటకు నన్ను నిలిపిన మీ దయకే మీకే స్తోత్రం. నా కన్నుల ఎదుట ఉంచిన మీ కృపను బట్టి మీకే స్తోత్రం. మీ సత్యమును అనుసరించి నడుచుకోవటానికి మీరు ఇచ్చిన మీ కృపను బట్టి మీకే స్తోత్రం. పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయకుండా మీ వాక్యం చేత నన్ను కట్టడి చేసే దేవా మీకే స్తోత్రం. వేషధారుల పొందును నాకు దూరపరిచే నా దైవమా మీకే స్తోత్రం. దుష్టుల సంఘములో నాకు పాలిభాగమును ఇవ్వని నా పాలు నా స్వస్థమైన నా దేవా మీకే స్తోత్రం. భక్తిహీనులతో సాంగత్యం చేయకుండా నన్ను కాపాడే తండ్రి మీకే స్తోత్రం. నా చేతులను నిర్దోషమైనవిగా మీరు చేసినందుకు మీకే స్తోత్రం. మీ బలిపీఠం చుట్టూ ప్రార్థనా విజ్ఞాపనలతో ప్రదక్షిణం చేసే కృపనిచ్చిన దేవా మీకే స్తోత్రం. దేవా యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలిచే స్థలమును ప్రేమించే మనసును నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. మీ వాక్య విరోధమైన క్రియలను చేసే పాపులతో నన్ను చేర్చకుండా నా ప్రాణమును కాపాడే దేవా, మీకే స్తోత్రం. దుష్కార్యములు చేసే నరహంతకులతో నా జీవమును చేర్చకుండా నాకు కాపుదలనిచ్చే దేవా, మీకే స్తోత్రం. యథార్థవంతులుగా నడిచే జీవించే మీ ప్రజలమైన మమ్ములను కరుణించే దేవుడవు దేవా, మా ప్రతి కష్టంలో నుండి మమ్మల్ని విమోచించే దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. దేవా, మీరే నా స్థిరమైన స్థానమై ప్రదేశమై ఉండి నన్ను సమభూమిలో నా పాదములను ఉంచినందుకు, స్థిరపరిచినందుకు మీకే స్తోత్రం. సమాజంలో మీ ప్రజలతో కూడి మిమ్మల్ని స్తుతించే ధన్యతను నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారు వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవ పరిచర్యల అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబుని ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord.